నమస్తే అండి. ఈరోజు ఫిబ్రవరి 18, 2024. ఈ రోజున మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి కేఎస్ఎం కాలేజీ పరిసర ప్రాంతాల్లో రోడ్ల వెంబటి ఉన్నటువంటి అడవుల్లోకి మేము గింజలు ఏరటానికి వచ్చామండి. ఈ రోజున ఇక్కడ
కరక్కాయ చెట్టు
కరకాయ చెట్టు ఉందండి. ఇగో ఇక్కడ కరకాయ చెట్టు ఉన్నది.
గింజలన్నీ రాలిపోయినాయి ఆకుల్లో.
అయితే ఈ కరకాయ చెట్టు కింద ఇగో ఈ విధంగా గింజలు ఇట్లా ఆకుల కింద పడి ఉన్నాయండి. ఇట్లా ఆకుల కింద పడి ఉన్నాయి. ఇటువంటి గింజల్ని మేము ఏరటానికి వచ్చామండి. కోటి గింజల సేకరణ నాటే కార్యక్రమం నేను చేపట్టాను. అందులో భాగంగా ఈ రోజున ఇక్కడ మన భద్రాద్రి కొత్తగూడెంలో ప్రముఖ పర్యావరణ ప్రేమికులు శ్రీ హనుమంతు హరినాథ్ గారు ఉన్నారండి. ఇక్కడ హనుమంతు హరినాథ్ గారు ఏవోగా ఎంప్లాయీ రిటైర్మెంట్ అయ్యారండి కేటీపీఎస్లో.
ఏవో రిటైర్డ్, ఏవో రిటైర్డ్ కేటీపీఎస్.
అయితే అదేవిధంగా ఇక్కడ సూరిబాబు గారు ఉన్నారు. సూరిబాబు గారు ఇటు చూడండి. వీరితో కలిసి నేను ఈ రోజున గింజలు ఏరుతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెట్ల కింద పడినటువంటి గింజల్ని మీరు ఏరి వాటిని చెట్లు లేని ప్రదేశాలలో మరియు కావాల్సిన వారికి అందియాలని నేను కోరుతున్నానండి. నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, ప్రకృతి అర్థదీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుడిని, సింగరేనియన్, భద్రాద్రి కొత్తగూడెం. అదేవిధంగా ఇటువంటి గింజల్ని ఈ విధంగా ఏరుతున్నారండి హరినాథ్ గారు.
ఈరోజు మైనింగ్ కాలేజీ పరిసరాల్లో ఉన్న అడవిలో కరక్కాయ గింజలు ఏరటం కోసం వచ్చాము. కరక్కాయ గింజలు మనం ఏరకపోతే ఆకుల కింద పడి ఫారెస్ట్ ఫైర్లు అన్నీ తగలబడిపోతాయండి. ఈ రోజు గింజలు ఏరే కార్యక్రమే కాకుండా చెట్టు చుట్టూ 1.5 మీటర్లు 2 మీటర్ల వెడల్పు ఆకులను దూరం చేస్తాం. ఫారెస్ట్ ఫైర్ ఒకవేళ వచ్చినా చెట్టు కింద గింజలు తగలబడిపోకుండా ఉంటాయి. ఈ కార్యక్రమం ఎందుకంటే అడవి ఆల్రెడీ తగలబడిపోయింది, మీకు ఇంకో వీడియోలో చూపిస్తాం అది. ఈ సేకరణ కోసం మీరు ప్రకృతి ప్రేమికులంతా నాకు సహకరించగలరని మనవి. గింజలు ఏరే కార్యక్రమం ఇంకా ఎక్కువ రోజులు లేదండి, అడవి తగలబడిపోతుంది. అదేవిధంగా నుర్వి రాజశేఖర్ సింగరేణి కాలేజ్ ఎంప్లాయీ ప్రతిరోజు ఒక మొక్క నాటే కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పటికీ
1694 రోజు.
1694 రోజు 1694 మొక్క నాటాడు. అదేవిధంగా ఈయన అందరికీ హరిత దీక్ష ఇస్తూ ఉంటాడు, మొక్కలు నాటుతూ ఉంటాడు. ప్లస్ ఈ కోటి గింజల సేకరణ ఉద్యమంలో కూడా మాతో పాటు పాల్గొంటుంటాడు. ఈరోజు ఈ వీడియో తీసి పెట్టడం వల్ల ఈ విషయం 10 మందికి తెలుస్తుంది. గతంలో మేము 10-15 ఏళ్ళ నుంచి చేసేవాళ్ళం, కానీ ఈ వీడియోలు తీయాలి, ఫోటోలు తీయాలని మాకు ఐడియా లేదు. ఇది రాజశేఖర్ చేసి పెట్టాడు ఫస్ట్ మా గురించి. అప్పటి నుంచి మేము కూడా వీడియోలు ఫోటోలు పెడుతున్నాం. వీటిని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు కంపల్సరిగా అడవికి వచ్చి గింజలు ఏరి ఎండాకాలంలో ఎండబెట్టేసి వర్షాకాలంలో వర్షాలు వచ్చే ముందు చల్లాలండి. లేకపోతే ఈ గింజలన్నీ తగలబడిపోతాయి. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ చేసేది అనన్య సామాన్యమైనటువంటి వర్క్. మన్ కీ బాత్ కార్యక్రమంలో మోడీ గారు రాజశేఖర్ గురించి ప్రస్తావించారు, ఆయనకు అవార్డు ఇచ్చారు. ఆయన ఢిల్లీ వెళ్ళి అవార్డు కూడా తీసుకున్నారు. రాజశేఖర్ లాంటి మనిషి భూమి మీద ఉన్నందుకు మనం చాలా సంతోషపడాలి.
అట్లే ఉంది సార్.
ఇలాంటి మనిషి చేసే కార్యక్రమం ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా మొక్కలు నాటడం, గింజలు సేకరించడం, 10 మందికి వాటి గురించి వివరించడం, ఎవరైనా నాలాగా సేవ చేసే వాళ్ళ ఫోటోలు వీడియోలు తీసి ప్రచారం చేయటం చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నాడండి రాజశేఖర్. జై హింద్.
జై హింద్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇతరులు మనం చేసిన కార్యక్రమాలే కాకుండా ఇతరులు చేసేటటువంటి మంచి కార్యక్రమాల్ని కూడా అందరికీ తెలియజేయాలని నేను కోరుతున్నానండి. నమస్తే.